యమునా తీరపు ఇసుక తెన్నెలపై కురిసెను పండు వెన్నెల వానలు. ఆ పండు వెండి వెన్నెలలో గుండెలు మీటెను నీ వేణుగానాలు. యమునా తీరపు ఇసుక తెన్నెలపై కురిసెను పండు వెన్నెల వానలు. ఆ పండు వెండి వెన్నెలలో గుండెలు మీటెను నీ వేణుగానాలు. యమునా తీరపు ఇసుక తెన్నెలపై కురిసెను పండు వెన్నెల వానలు. చల్లలు చిలికి వెన్నలు తీసి ఉట్టిలోన దాచిరా కన్నే గోపికలు. చల్లలు చిలికి వెన్నలు తీసి ఉట్టిలోన దాచిరా కన్నె గోపికలు. మెల్లగా ఇంట దూరి వెన్నలన్నీ దోచేవు నీవు. వెన్నలేనా చిత్తాలను దోచేవు చిత్తుగా గమ్మత్తుగా. వెన్న మీ గడలపై ఎంత మక్కువేలను, ఆ లేగ దూడలపై అంత ప్రేమలేలను. నీ లీలలెన్ని విన్నా తనివి తీరదేలనో వెన్నదొంగ నిన్ను చూడకున్నా లోన పెరిగెనేలనో బెంగ. వెన్నదొంగ నిన్ను చూడకున్నా లోన పెరిగెనేలనో బెంగ. నీ లీలలెన్నలేము ఓ చిలిపి కృష్ణ, నీ చిరునవ్వులే మాకు వెలుగు మా చిన్ని కృష్ణ. నిన్ను తలచిన ప్రతి మది మధురా నగరి, నిన్ను స్మరించిన హృది బృందావని. యమునా తీరపు ఇసుక తెన్నెలపై కురిసెను పండు వెన్నెల వానలు. ఆ పండు వెండి వెన్నెలలో గుండెలు మీటెను నీ వేణుగానాలు. యమునా తీరపు ఇసుక తెన్నెలపై కురిసెను పండు వెన్నెల వానలు.